ప్రతిభకు ఎల్లలు లేవని నిరూపిస్తున్నాడు ఏలూరు జిల్లా నిడమర్రు మండలం చానమిల్లికి చెందిన భీమాల శ్రీనివాసరావు దేవి దంపతుల కుమారుడు రేవంత్ పవన్ సాయి సుభాష్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో బాలనటుడిగా మంచి గుర్తింపు పొందాడు. ప్రస్తుతం ఎవరి నోట విన్నా రేవంత్ పేరే వినిపిస్తోంది. ఇతను గత సంవత్సరం మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జనసేన తరపున ప్రచారం చేశాడు. ప్రచార వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. అది వైరల్ కావడంతో దిల్ రాజు, అనిల్ రావిపూడి చూశారు. నిర్మాత దిల్ రాజు కార్యాలయంలో రేవంత్ను ఆడిషన్స్ చేశారని తన తండ్రి తెలిపారు. అక్కడ తన కుమారుడిని ఎంపిక చేశారని బుల్లిరాజు తండ్రి శ్రీనివాసరావు తెలిపారు. ఏదో సినిమా చేస్తున్నాడని అనుకున్నాం, కానీ ఇంత పేరు వస్తుందని ఊహించలేదని ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఎక్కడికి వెళ్ళినా గుర్తుపట్టి నువ్వు బుల్లిరాజువి కదా అని అడుగుతున్నారని, కొందరు ఫోటోలు దిగుతున్నారని ఆయన తెలిపారు. రేవంత్ నిడమర్రు మండలం బావాయిపాలెం చైతన్య పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాడు. సినిమా చిత్రీకరణ కోసం పాఠశాలకు 3 నెలలు సెలవు పెట్టాడు. కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో జరిగిన షూటింగ్లలో పాల్గొన్నాడు. రేవంత్ సినిమా చేస్తున్న విషయం ఉపాధ్యాయులకు తప్ప మిగతా ఎవ్వరికీ తెలియదు. ఆనాడు నిడమర్రు గ్రామానికి చెందిన ఎంఎస్ నారాయణ హాస్య నటునిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు చానమిల్లికి చెందిన భీమాల రేవంత్ బాల నటుడిగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. దీంతో ఆ ప్రాంతాల వారు ఎంతో సంతోషిస్తున్నారు. రేవంత్ బాగా చదివి వైద్యుడు కావాలనుకుంటున్నాడని ఆయన తండ్రి శ్రీనివాసరావు తెలిపారు. వైద్యుడైతే పేదలకు సేవ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని తన ఆలోచన అని తెలిపారు. సినిమా విజయవంతం కావడంతో చానమిల్లి గ్రామస్తులు ఎంతగానో సంతోషిస్తున్నారు.